subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. గృహంలో నివసించే వాళ్ళ జీవన శైలి విధి విధానంలో చాలామందికి అనేక సమస్యలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే కొంతమంది ఆ కుటుంబీకుల మధ్య ఉన్నటువంటి తగాదాల మూలకంగా కోర్టు వ్యవహారాల్లో తలమునకలు అవుతూ ఉంటారు. రావాల్సిన బాకీలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరినో నమ్మి భారీగా డబ్బులిచ్చి వారు మోసం చేసి పారిపోయినట్లయితే ఆ డబ్బులు రాక ఇక్కట్లకు గురవుతూ బాధపడేటువంటి వాళ్ళు కూడాను చాలా చక్కటి లక్షణాన్ని గనక ఆచరించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైనటువంటి ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. మీ గృహాన్ని ఎప్పుడూ కూడాను సాకార శక్తి తత్వంతో ఉండేటువంటి కీర్తనావళితో ఆ గృహం ఎప్పుడూ పరమపావనంగా ఉండాలి. ఆ గృహంలోకి అడుగు పెట్టగానే ఒక సుగంధ ద్రవ్య పూరితమైనటువంటి వాసనలు వెదజల్లే విధంగా అమర్చుకోవటం చాలా మంచిది. మనం ఆచరించవలసిన విశిష్ట లక్షణం ఏంటంటే ప్రతి వారము కూడా ఒక శుక్రవారం కానివ్వండి, గురువారం కానివ్వండి, గుగ్గిలం పొగ లేక సాంబ్రాణి అనేటువంటిది ఉంటుంది. ఆ సాంబ్రాణిని తప్పనిసరిగా ఇల్లంతా కూడాను మీరు అలా చూపించినట్లయితే మీ ఇంట్లోకి దివ్యవంతమైన శక్తి పుంజాలు వచ్చి తీరతాయి. మీ మనస్సు ఆహ్లాదకరంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడాను పూజలో మనం వాడేటువంటి సాంబ్రాణి కడ్డీలు కానివ్వండి, లేక సాంబ్రాణి కానివ్వండి ఉపయోగించేటప్పుడు పనిలో పనిగా ఇల్లంతా కూడాను ఆ సాంబ్రాణిని చూపించినందువలన చాలా చక్కటి ఫలితాన్ని కూడా పొందటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలు, మార్కెటింగు ప్రధాన జీవనోపాధిగా ఉన్నటువంటి వాళ్ళు తాము బట్టలు వేసుకుని వెళ్ళేటువంటి జేబులో నరసింహ స్వామి వారి యొక్క చిన్ని రూపు లేక యంత్రం కానీ ఉంచుకోవటం వలన చాలా లాభదాయకమైనటువంటి ప్రభావాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. నారసింహతత్వం చక్కటి వాక్కును, చక్కటి ప్రతిభను కనబరిచేటువంటి లక్షణంగా ఉంటుంది. ధైర్యాన్ని, ధీశక్తిని కూడా ప్రసాదించేటువంటి అమృత తుల్యవంతమైనటువంటి ప్రభావం. అందుకే నారసింహ స్తోత్రం చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని మనకు ప్రసాదిస్తూ ఉంటుంది. ప్రతి వారంలో ఏ వారానికి సంబంధించిన ఆ యొక్క వార దేవతా స్వరూపాల్ని మీ ఇంట్లో చాంటింగ్ ద్వారా రోజు కూడాను మీరు గనక వింటూ ఉంటే ఆ ఇంటిల్లిపాదికి కూడాను భయం అనేటువంటిది దరిచేరదు. అంతేకాకుండా ఈ యొక్క నరసింహస్వామి వారి యొక్క రూపు దగ్గర ఉంచుకోవటం వలన ప్రత్యర్థులు బలహీనులైపోవటానికి కూడా ఆస్కారం ఉంది. ఈ యొక్క నరసింహస్వామి వారి యొక్క రూపు దగ్గర ఉంచుకోవటం వలన ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి కూడా ఇది చాలా చక్కగా ఉపకరిస్తుందని చెప్పచ్చు. ఈ యొక్క నరసింహస్వామి వారి యొక్క రూపు దగ్గర ఉంచుకోవటం వలన పారిశ్రామిక ప్రగతి, ఉద్యోగంలో పదోన్నతి కూడాను చాలా చక్కగా జరగటానికి ఆస్కారం ఉంది. ఎదుటి వారిని ప్రభావితం చేసే శక్తి నరసింహస్వామి యొక్క తత్వంలో దాగి ఉంది. నరసింహ స్వామి వారి యొక్క చిన్ని రూపు చక్కగా రోజు ధూపం చూపించి మీరు జేబులో వేసుకొని బయలుదేరి వెళ్ళవచ్చు. అంతేకాకుండా అవసరాన్ని బట్టి ఏ యొక్క మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఎటువంటి సత్ఫలితం కలుగుతుందో కూడా మీరు గురువుల ద్వారా తెలుసుకొని ఆచరించినట్లయితే మీరు చక్కటి సత్ఫలితాన్ని పొందుతారు సుమా. అలాగే మీ పనుల్లో ప్రారంభించినవి హఠాత్తుగా ఆటంకాలు సంభవిస్తున్నాయా? అలా ఆటంకాలు గనక సంభవిస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు మంగళవారం నాడు హనుమంతుని ఆలయంలో 5 ఒత్తుల దీపాన్ని వెలిగించటానికి ప్రయత్నం చేయండి. ఇలా 5 మంగళవారాలు కనుక మీరు ఆచరించినట్లయితే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి కార్యం దిగ్విజయంగా నెరవేరుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక దుస్థితి నుంచి బయలుపడి అందరూ కూడాను ఉన్నతమైనటువంటి పురోభివృద్ధిలోకి పయనింప చేసుకోవటానికి మంత్రరాజాలు కూడా గృహ vastu లో చెప్పడం జరిగింది. అందుచేత గృహంలో దానికి సంబంధించినటువంటి మంత్రానుష్ఠాన కార్యక్రమాల్ని కూడాను ప్రతి వ్యక్తి లేక ఇంటి యజమాని లేక ఇంటి ఇల్లాలు ఆచరించినట్లయితే చాలా మంచిది. అంతేకాదండి, ప్రతి ఇల్లాలు తెలుసుకోవాల్సినటువంటిది చాలా చక్కటి విశేషాంశం ఒకటి ఉంది. ప్రతి శుక్రవారం కూడాను ముత్తైదువులను మీ ఇంటికి ఆహ్వానించండి. పసుపు, కుంకుమ, గంధం ఈ మూడు కూడా మంగళకర ద్రవ్యాలు అని చెప్పడం జరుగుతుంది కదా. ఈ మంగళకరమైనటువంటి ద్రవ్యాల్ని వారికి సమర్పించి తాంబూలం కనుక ఇచ్చినట్లయితే వారు సౌభాగ్య కామేశ్వరీ తత్వంలో విరాజిల్లుతూ మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీ కుటుంబం యావత్తు కూడా సుఖశాంతులతో ఉండటానికి కూడా ఆ యొక్క ఆశీర్వచన బలం బాగా పనిచేస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్ర వచనంలో చెప్పినటువంటి ముఖ్య ఉద్దేశం. ఇళ్లల్లో జరిగే పేరంటాలు కానివ్వండి, ఇళ్లలో జరిగేటువంటి నోములు కానివ్వండి, ప్రతి ఒక్క పండగ వెనకాల పరమార్థాలు కానివ్వండి, ఇతరుల యొక్క అభ్యున్నతితో పాటుగా మన అభ్యున్నతికి కూడా వారు సహకరించి సాంఘిక జీవనంలో అందరం కూడాను కలిసి పనిచేద్దాం అనేటువంటి గొప్ప లక్షణం ఇక్కడ మనకు గోచరించేటువంటి సంప్రదాయం మన వాస్తుశాస్త్రంలో కూడాను అవినాభావ సంబంధానికి దగ్గర సంబంధంగా చెప్పచ్చు. అంతేకాకుండా మీ ఇంటి ముందుకి ఆవు వచ్చి నిలబడ్డది, ఎంత అదృష్టమో తెలుసా? అలా ఆవు గనక నిలబడ్డప్పుడు పారత్రోలద్దు, చక్కగా గోమాత వచ్చింది కదా అని పసుపు ఆ యొక్క ఆవు ముఖానికి వ్రాసి బొట్టు పెట్టండి. తవుడుంటే తవుడు పెట్టండి, చక్కటి అరటిపళ్ళుంటే అరటిపళ్ళు పెట్టండి. లేకపోతే ఏది దొరకనప్పుడు బియ్యం ఒక గుప్పెడైనా సరే ఆ ఆవుకు సమర్పించండి. ఆ ఆవు ఇంటి ముంగిట గనక ఆ పంచకాన్ని, ఆ గో పంచకాన్ని గనక వదిలినట్లయితే మనకి ఆ రోజు జరిగేటువంటి సంఘటనలు అద్భుతవంతమైన అదృష్ట ప్రభావాన్ని ప్రసాదించేవిగా ఉంటాయి. ఇది గృహ వాస్తుకి ఆవు అలా మన ఇంటి ముందు నిలబడి వెళ్ళటంలో దాగిన పరమార్థంగా కూడా గుర్తెరగాలి. అంతేకాకుండా మీకు ఎన్ని పనులు చేస్తున్నా ఆ పనుల్లో ఆటంకాలు గనక సంభవిస్తూ ఉన్నట్లయితే మీరు గోశాలకు వెళ్ళి ఆవుకు చక్కటి పదార్థాల్ని సమర్పించి నమస్కారం చేయండి. సర్వవిధ శ్రేయోదాయకం కలిగి తీరుతుంది మీ కుటుంబం యావత్తుకు కూడా.